డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డి ఒంటెద్దు పోకడలకు వెళ్లొద్దని, గొప్పలు చెప్పడం మానుకోవాలని టీఎన్జీఓ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు సందం అశోక్ అన్నారు. పట్నంలోని స్థానిక సంఘ భవనంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం సభ్యులతో కలిసి లచ్చిరెడ్డి తీరును తీవ్రంగా ఖండించారు. ఇటీవల కురిసిన వర్షాలకు వరదల నేపథ్యంలో బాధితుల సహాయార్థం ఉద్యోగులు జేఏసీ తరపున ఒకరోజు వేతనం కింద నూట ముప్పై కోట్లు ఇస్తే అది తమ గొప్పతనమని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గొప్పలు చెప్పుకోవడం మానుకుని వాస్తవాలను తెలియజేయాలని పిలుపునిచ్చారు.
ధన నష్టం, పంట నష్టం కాకుండా ఎంతోమంది నిరాశ్రయులైన సందర్భంలో ఆపన్నహస్తంగా రాష్ట్ర జేఏసీ పక్షాన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు మరి పెన్షనర్ల పెన్షనర్ల భాగస్వామ్య సంఘాలైన జేఏసీ ముందుకు వచ్చి నూట ముప్పై కోట్ల ఒక రోజు వేతనం, బేసిక్ పే వేతనము గౌరవ ముఖ్యమంత్రి గారికి తీర్మానం చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో అన్ని సంఘాల వాళ్ళు మరి యావత్ తెలంగాణలో నేను అందరు ఉద్యోగులు హర్షం ప్రకటిస్తూ స్వాగతించింది. దీనికి వ్యతిరేకంగా కొన్ని జేఏసీ సంఘాలు పేరిట పోటీగా లచ్చిరెడ్డి అని డిప్యూటీ కలెక్టర్ సంఘం అధ్యక్షుడు సోషల్ మీడియాలో ఒక విరుద్ధమైన ప్రకటనలు జారీ చేస్తూ తామే నూట ముప్పై కోట్ల విరాళము ఇచ్చామని బహిరంగంగా ప్రెస్ మీడియాలో మరి తెలియజేయడం జరిగింది. మేము ఒక్కటే చెప్తూ